హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను కోడిగుడ్డు టమోటా కర్రీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఎవరి క్వాంటిటీని బట్టి వారు తీసుకోండి. నేను ఇక్కడ 6 ఎగ్స్ వరకు తీసుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సారీ, నేను 5 ఎగ్స్ వేసాను. ఎగ్స్ ఉడికిపోయాక ఎగ్స్కి కంపల్సరీ ఇలా నాట్లు పెట్టుకోవాలండి. లేదంటే వేపినప్పుడు మన మొక్కల్ని ముద్దు పెట్టుకుంటాయి అన్నమాట. అంటే మొక్క మీదకి వచ్చి చిందుతాయి అన్నమాట. అందుకే ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎగ్ చిందకుండా ఉంటుంది పైకి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, అంతే అండి. ఇంక చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది రెసిపీ. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. అలాగే మనకి ఇది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ముందుగా ఆయిల్లో పసుపు వేసుకుని ఎగ్స్ వేయించుకోవాలి. ఎగ్స్ మనం ఎప్పుడు వేయించినా కూడా ఇలా నాట్లు పెట్టుకోవాలండి. లేదంటే కంపల్సరీ మనకి, మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, నేనే ఎక్స్పీరియన్స్ చేశాను. ఇలా చేయటం వల్ల మనకి ప్రాబ్లం రాదు. తర్వాత ఎగ్స్ తీసేసాక కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఆనియన్స్ వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని బాగా మగ్గించుకోవడమే. ఇది ఎప్పుడో తీసిన వీడియో అండి, చాలా డేస్ అయిందనమాట. అంటే నాకు హెల్త్ పాడవకముందే తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అలాగే మన ఛానల్ నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఆనియన్స్ మంచిగా మగ్గిపోయాయి. ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఆల్రెడీ పసుపు మనం ఆయిల్లో వేసాం కాబట్టి ఇంకా పసుపు వేయాల్సిన అవసరం ఉండదు. ఆనియన్స్ బాగా వేగిపోయాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. అన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తే ఇంత కొంచెం క్వాంటిటీకి వచ్చాయి చూసారా. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మగ్గిపోయాక టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మగ్గించుకోవాలి. మనం ఇక్కడ మగ్గించుకునే దాన్ని బట్టే కూర టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. కొంతమంది ఇలా వండేసిన తర్వాత గుడ్డు పొడిచి వేసేస్తారు మామూలుగా. అలా కాకుండా ఇలా కూడా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చాలామంది అయితే అలా చేస్తారనమాట. అంటే ఆనియన్స్ వేగిపోయాక ఎసరు పోసేసి ఆ ఎసరు కాగేటప్పుడు ఎగ్స్ వేసేస్తారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. నేను రుచికి సరిపడా కారం వేసుకున్నాను. అలాగే ఇప్పుడు చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. చికెన్ మసాలా, గరం మసాలా కన్నా చికెన్ మసాలా అనేది మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుందండి. బాగా మగ్గిపోయాక వాటర్ పోసేసుకొని ఎగ్స్ కూడా వేసుకొని ఉడికిచ్చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ టమోటా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత టేస్టీగా టెంప్టింగ్గా ఉందో. Thank you అండి నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంతే, వేడివేడిగా మనం సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.